నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఏపీలో ప్రస్తుతం ఆ రాజ్యసభ ఎన్నికలకు ముహూర్తం కుదిరింది. ఏపీలో ఉన్నటువంటి 3 రాజ్యసభ సీట్లలో కూడా ఒకటి తనకు కేటాయించాలని ప్రస్తుత ప్రభుత్వంలో కీలకమైనటువంటి పదవిలో ఉన్నటువంటి నాయకుడి కొడుకు గట్టిగా కోరుతున్నట్టుగా తెలుస్తోంది. యువతకు ఛాన్స్ ఇవ్వాలనే డిమాండ్ ఆంధ్రప్రదేశ్లో కూటమి ముందు రాబోతోంది. సో ఇప్పుడు రాజ్యసభ సీట్ ఆశిస్తున్నటువంటి ఆ వ్యక్తి వయసులో చిన్నోడే కానీ మాటల్లో మాత్రం మహాగణుడని చెప్పాలి. కొన్నేళ్లుగా పార్టీ అధిష్టానం నుంచి పిట్ట కొంచెం కూత ఘనం అనే పేరు సంపాదించుకున్నారు. గత ఎన్నికల్లో ఎంపీ సీటును నిత్యం త్యాగం చేసి తండ్రి కోసం ఎన్నికల్లో ప్రచారం చేసి పార్టీ గెలుపులో కీలకమయ్యారు. పార్టీ అధిష్టాన పెద్దల ఆశీస్సులు కూడా ఉన్నటువంటి ఆ యువ నాయకుడికి ప్రస్తుతం రాజ్యసభ సీటు దక్కే అవకాశాలు ఉన్నట్టుగా చర్చ జరుగుతోంది ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ సర్కిల్స్లో. ఇంతకీ ఆ యువ నాయకుడు ఎవరు అని కనుక ఆరాధిస్తే రాజకీయాల్లో ఎంత దూకుడుగా ఉంటే అంత మనుగడ ఉంటుంది. వాగ్దాటితో పాటు సబ్జెక్ట్ ఉన్నటువంటి వారికి పాలిటిక్స్లో మంచి ఫ్యూచర్ కూడా ఉంటుంది. అలానే తన వాక్చాతుర్యంతో చిన్న వయసులోనే రాజకీయాల్లో ఉద్దండలను సైతం మెప్పించినటువంటి ఆ యువ నాయకుడు చింతకాయల విజయ్. అయితే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 7 సార్లు గెలుపొంది అనకాపల్లి ఎంపీగా ఒకసారి గెలిచి మంత్రిగా పనిచేసి ప్రస్తుతం ఏపీ అసెంబ్లీ స్పీకర్గా ఉన్నటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు కుమారుడే చింతకాయల విజయ్ ఇప్పుడు పెద్దల సభ రేసులో ముందంజలో ఉన్నాడు. ఏపీలో ఖాళీ అయినటువంటి 3 రాజ్యసభ స్థానాల్లో ఒక సీటును చింతకాయల విజయ్ స్పష్టంగా ఆశిస్తున్నట్టుగా తెలుస్తోంది. అధిష్టానాన్ని ఇప్పటికే ఆ దిశగా ఆయన కోరుతున్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో కూడా అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలని చింతకాయల విజయ్ ఆశించారు. అయితే అయ్యన్న పాత్రుడు సైతం తన కొడుకు ఎంపీ సీట్ ఇవ్వాలని అప్లికేషన్ పెట్టుకున్నట్లు కూడా బహిరంగంగానే ప్రకటించారు. అయితే పొత్తులో భాగంగా అనకాపల్లి ఎంపీ సీటు బీజేపీకి వెళ్లడంతో కొంత నిరాశకు చెందినటువంటి చింతకాయల విజయ్ తర్వాత తన తండ్రి గెలుపుతో చాలా కీలకమైనటువంటి పాత్ర ఆయన పోషించారు. ఇక తండ్రి సీటు వరకే పరిమితం కాకుండా వైసీపీ ప్రభుత్వంలో చేసినటువంటి అరాచకాలు తనదైనటువంటి శైలిలో ఎండగడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం నిర్వహించారు. ఇక తన తండ్రి అరెస్టు చేయాలనే ఆలోచన చేసినప్పుడు కానీ, ఇంటిని కూల్చాలనే ప్రయత్నం చేసినప్పుడు కానీ చింతకాయల విజయ్ అన్నీ తానే వ్యవహరించి అటు కుటుంబంలో కానీ ఇటు పార్టీ శ్రేణుల్లో కానీ ఒక రకమైనటువంటి ధైర్యాన్ని ఆనాడు కష్టకాలంలో నింపారు. సో ఇప్పుడు 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో అన్ని ఇబ్బందులకు గురి చేసినా ఆయన పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడం మాత్రం ఏమాత్రం మానలేదు. అటు లోకేష్ చేపట్టినటువంటి పాదయాత్రలో కూడా చాలా క్రియాశీలకంగా కొంత ముందుకు కదిలాడు. యువతకు టార్చ్ బేరర్గా నిలిచాడు. ఇక చింతకాయల విజయ్ అయ్యన్న పాత్రుడు కొడుకుగానే కాకుండా తనకు తాను తన సొంత ఐడెంటిటీని క్రియేట్ చేసుకునే క్రమంలో సక్సెస్ అయ్యారని చెప్పాలి వాస్తవానికి కూడా. సో ప్రస్తుతం tdp లో సీఎం చంద్రబాబు తర్వాత అత్యంత కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి నారా లోకేష్కి అత్యంత సన్నిహితుడుగా పేరు తెచ్చుకున్నటువంటి చింతకాయల విజయ్ తనను రాజ్యసభకు పంపాలనే మనసులో మాటను లోకేష్ దగ్గర బయట పెట్టినట్లుగా తెలుస్తుంది. సో ఇప్పుడు 2019 నుంచి 2024 మధ్య కాలంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాల్ని ఎండగడుతూ tdp పై పెడుతున్నటువంటి కేసులను సమర్థవంతంగా ఎదుర్కోవడంలో కీలకంగా వ్యవహరించినటువంటి విజయ్ లోకేష్కి అత్యంత సన్నిహితుడుగా మారాడంటున్నారు చాలా మంది పొలిటికల్ విశ్లేషకులు కూడా. సో ఇప్పుడు 2024 సార్వత్రిక ఎన్నికల్లో అనకాపల్లి ఎంపీ సీటు వస్తుందని భావించి గ్రౌండ్ వర్క్ చేసుకున్నటువంటి విజయ్కి సీటు దక్కలేదు. బీజేపీ కోసం సీటు త్యాగం చేసి విజయ్కు కొంత ప్రతిఫలంగా రాజ్యసభ సీటు ఇవ్వాలని tdp అధిష్టానం కూడా భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే tdp కి చెందినటువంటి తొలితరం నాయకుల్లో చంద్రబాబు కుమారుడు nara lokesh రాష్ట్ర మంత్రిగా కొనసాగుతున్నారు. మాజీ కేంద్ర మంత్రి ఎర్రన్నాయుడు కుమారుడు రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు. రాజకీయాల్లో ఆనాటి నుండి నేటి వరకు tdp లోనే కొనసాగుతున్నటువంటి అయ్యన్న పాత్రుడు కుమారుడిగా విజయ్ను రాజ్యసభకు పంపడానికి tdp పెద్దలు కొంత సుముఖంగానే ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నటువంటి 3 రాజ్యసభ సీట్లపై tdp తో పాటుగా Janasena పార్టీ కూడా కన్నేసింది. 3 సీట్లలో ఒక సీటు Janasena కేటాయిస్తే మిగిలినటువంటి 2 రాజ్యసభ సీట్లలో చంద్రబాబు తనకు కావాల్సినటువంటి వాళ్ళని కేటాయించే అవకాశం ఉంటుందని కూడా తెలుస్తుంది. ఈ క్రమంలోనే విజయ్ పేరు కొంత ప్రముఖంగా ఫోకస్ అవుతుంది. తన కోసం లోక్సభ ఎంపీ సీటు వదులుకొని విజయ్కి రాజ్యసభ సభ్యత్వం కోసం అనకాపల్లి బీజేపీకి ఎంపీగా ఉన్నటువంటి సీఎం రమేష్ కూడా కొంత సిఫార్సు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏపీలో ఖాళీ అవుతున్నటువంటి 3 రాజ్యసభ స్థానాల్లో ఒకటి tdp అధిష్టానం నిర్ణయానికే ఆ అభ్యర్థికి కేటాయించి మరో సీటు Janasena కోటాలో వెళ్ళిపోయినా ప్రభుత్వంలో మూడో పార్టీగా ఉన్నటువంటి బీజేపీ తనకు కావాల్సినటువంటి వాళ్ళకి సీటు ఇప్పించుకునే ప్రయత్నాలే ఉందని ప్రచారం అయితే జరుగుతోంది. అందులో భాగంగానే చింతకాయల విజయ్ని రాజ్యసభకు పంపించొచ్చు అనే ఊహాగానాలు అయితే మాత్రం ప్రస్తుతం ఉమ్మడి విశాఖ జిల్లాతో పాటుగా ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతున్నాయి. తన తండ్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఏపీ అసెంబ్లీ స్పీకర్ కావడం, చంద్రబాబుకు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి కావడం, nara lokesh ఆశీస్సులు కూడా విజయ్కి ఉండటం, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ విజయ్కి సహకరించడం, ఈ ఈక్వేషన్స్ అన్నీ చూస్తుంటే ఖచ్చితంగా చింతకాయల విజయ్ త్వరలోనే రాజ్యసభలో అడుగు పెట్టబోతున్నారు అనే ఊహాగానాలు అయితే ఊపందుకుని మరి చింతకాయల వారసుడి అదృష్టం ఎలా ఉండబోతుంది? నిజంగానే రాజ్యసభకి వెళ్ళి అంటే పెద్దల సభకు చిన్నోడు వెళ్ళి జాక్పాట్ కొడతారా, లేదంటే మరేదన్నా అవకాశం కోసం ఎదురు చూస్తారా, లేకుంటే భారీ వ్యూహంతో ముందు ఇంకా ఏమైనా పొలిటికల్ మంచి పవర్ఫుల్ పోస్ట్ కోసం వెయిట్ చేస్తారా? చూద్దాం ఏం జరగబోతుందో. For more videos please watch hashtag.